కావలిలో ABVP విభాగ్ అభ్యాస వర్గ సమావేశాలు నిర్వహించారు. నెల్లూరు, ప్రకాశం జిల్లాల స్థాయిలో కావలిలో జరిగిన ఈ సమావేశాలకు ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, క్రమశిక్షణ, పట్టుదల వంటివి ఏబీవీపీలో ఉంటాయని వివరించారు. తాను కూడా అక్కడి నుంచే వచ్చానని ఈ సందర్భంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ ప్రతినిధులతో పాటు కావలిపట్టణ బీజేపీ నేతలు భారీగా పాల్గొనడం జరిగింది.
ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ, విద్యార్థి దశలోనే నాయకత్వ పటిమని, విద్యార్థి దశలోనే పోరాట పటిమని, విద్యార్థి దశలోనే సమస్యల్ని తెలుసుకొని సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటువంటి విధానంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఏబీవీపీలో ఉండటం చాలా సంతోషదాయకమైన విషయం. రేపటి రోజు మీది, రేపటి రాజ్యం మీది. ఈ భారతదేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత భావి భారత పౌరులైన మీ అందరిది. చదువుకునే రోజుల్లోనే విజ్ఞానంతో పాటు దేశంలో జరిగేటువంటి రాజకీయ అనిశ్చితులు, ప్రజా సమస్యలు, ముఖ్యంగా విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాల్సినటువంటి ప్రభుత్వాలు చేసే వైఫల్యాల మీద నిరంతరం కూడా విద్యార్థి సంఘాలు ఎప్పటికప్పుడు విద్యార్థులకు తెలియజేస్తూ, సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతూ ఒక వారధిగా నిలబడటంలో విద్యార్థి సంఘాల యొక్క పాత్ర చాలా ప్రముఖంగా ఉన్న పరిస్థితులు ఉండేవి. నేను కూడా 87 Kavali JB కాలేజీలో ఎంకామ్, బీకామ్ పూర్తి చేయడం కూడా జరిగింది. నేను కూడా విద్యార్థి సంఘాలలో బాగా చురుకుగానే పనిచేయడం కూడా జరిగింది. నేను కూడా ఈ ఏబీవీపీ నుంచే ఈరోజు ఈ స్థాయి దాకా ఎదగటంలో ఆనాడు ఏబీవీపీలో మేము కష్టపడ్డ ఫలితం, పోరాటం చేసే విధానం, వక్తలుగా మారే పద్ధతి, మాట్లాడే విధానం, క్రమశిక్షణ, మాట మీద నిలబడడం, ఇవన్నీ కూడా ఏబీవీపీలో నేను నేర్చుకున్నాను. కాబట్టి ఈరోజు నేను కూడా ఒక నాయకుడిగా ఎదగలిగాను.